నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. మంత్రి సీతక్క జన్మదిన వేడుకలు అంబరాన్నంటిన సంబరాలు. తెలంగాణ రాష్ట్ర పంచాయతీ శాఖ మంత్రివర్యులు మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ అనసూయ సీతక్క జన్మదిన వేడుకలు లీలా గార్డెన్లో మహావైభవంగా కన్నుల పండగగా జరిగాయి. ఈ సందర్భంగా ములుగు జిల్లా వ్యవసాయ మార్కెట్ చైర్మన్ గా రేగా కళ్యాణిని ఏకగ్రీవంగా ఎన్నిక చేశారు. మంత్రి డాక్టర్ అనసూయ సీతక్క పన్నెండు మంది మార్కెట్ కమిటీ డైరెక్టర్లను ఏకగ్రీవంగా ఎన్నిక చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, ప్రభుత్వ అధికారులు, కాంగ్రెస్ పార్టీ అనుబంధం సంఘాలు తదితరులు పాల్గొన్నారు.
క్యాస్ట్ నుంచి జిల్లా మరి గ్రంథాలయ చైర్పర్సన్ గా ఉన్నారు కాబట్టి డైరెక్టర్లుగా ముగ్గురికి లంబాడ నుంచి, మరి ఒకరు ఎరకల నుంచి, ఇద్దరు ముగ్గురు నాయకపోడు నుంచి, ఇట్లా నలుగురు కోయ నుంచి, మరి ఈ రకంగా క్యాస్ట్ ఈక్వేషన్లు కూడా ఆయా పాపులేషన్ ఆధారంగా మరి ప్రాతినిధ్యం లేని కులాలకు కూడా మనం అవకాశం ఇవ్వాలని ఇవ్వడం జరిగింది. ఇందులో ఎవ్వరము ఎలాంటి పక్షపాతం కానీ లేదా కుల వివక్షత కానీ ఏమీ చేయలేదు. ఏడు సంవత్సరాలుగా ఈ మార్కెట్ కమిటీ ములుగుది ఎవరూ లేకుండా నిర్వీర్యంగానే ఉండింది. దానితోటి మేము కూడా ఖచ్చితంగా పెద్ద మార్కెట్ అయింది, రెండు భాగాలుగా చేసి మరి రెండు ప్రాంతాల రాజకీయ ప్రాతినిధ్యం కూడా కల్పించాలి అని అనుకుని చాలా రోజులు పెండింగ్ అయింది, లేకుంటే వన్ ఇయర్ క్రితమే భర్తీ అయ్యేది. కాబట్టి దీని అందరూ కూడా ఈ కమిటీకి సహకరించండి. దాదాపుగా అందరు సీనియర్లు, మండల అధిక అధ్యక్షుల, మండల లీడర్ల యొక్క అభిప్రాయంతో మరి మెంబర్లను తీసుకోవడం జరిగింది. కొంతమందిని వాళ్ళు కష్టపడే తీరును బట్టి మేము కూడా సరే ఉన్న దాంట్లో ఈ క్యాస్టులలో ఎవరెవరు ఉన్నారని వడబట్టి మరి తీసుకోవడం జరిగింది. ఎవరు ఎలాంటి అపోహ కానీ అనుమానాలకు కానీ తావు లేదు. రేపో మాపో మరి ఇంకా ఆత్మ కమిటీ ఏటు నాగారం, ములుగు ఆత్మ కమిటీ కూడా ఉన్నాయి, అవి కూడా తొందరలోనే భర్తీ చేస్తాం. మరి రాబోయేటువంటి స్థానిక ఎన్నికలలో కూడా దయచేసి అందరూ కష్టపడి పనిచేస్తే అత్యధికంగా మన సర్పంచులు, మన ఎంపీపీలు, మన జెడ్పీటీసీలు, మన ఎంపీపీలు, మన ఎంపీటీసీలు అవుతారు. ఆ తర్వాత ఇంకా కూడా మనకు రాష్ట్ర స్థాయిలో ఉండేటువంటి పదవులు కూడా ఉన్నాయి. కాబట్టి అవన్నీ కూడా తప్పకుండా కష్టపడేటువంటి వాళ్ళకు, సిన్సియర్ గా ఉండే వాళ్ళకు, ఎవరైనా పార్టీకి లాయల్గా ఉండి పనిచేసే వాళ్ళకు గుర్తు పెట్టుకొని ఇస్తాం. బ్లాక్ మెయిల్ చేసే వాళ్ళకి మాత్రం పదవులు రావు. కొట్టినా తిట్టినా కొట్టినా తిట్టినా పార్టీ పార్టీకి అంకిత భావంగా పనిచేయాలి, కష్టపడాలి. మరి దేనికైనా సిద్ధపడే సైనికులాగా ఉండాల్సిందే. జరుగుతున్న కుట్రలు, కుతంత్రాలు, అణచివేత, ఇబ్బందులు, ఎలాంటి దుర్మార్గపు విధానాలు ములుగు మీద జరుగుతున్నాయో మీకు అందరికీ తెలుసు. వాటన్నింటినీ ఎదిరించి ఈ సైన్యంలో ఈ కాంగ్రెస్ సైన్యంలో మరి అత్యంత కఠినంగా పని చేసుకుంటూ ప్రజలకు సేవ చేసుకుంటూ పోవాలి. ఏదైనా ఇబ్బంది ఉంటే అక్క మాకు ఇబ్బంది ఉంది, అన్న మాకు ఇబ్బంది ఉందని డైరెక్ట్ గా పార్టీ నాయకత్వంతో మాతోటి మా పై నాయకత్వంతో చెప్పి చేసుకోవాలి. కానీ పార్టీకి వెన్నుపోటు పొడిచే విధంగా ఎవరు మాట్లాడినా ఎవరు వ్యవహరించినా ఏమి లాభం ఉండదు. ఫైటింగ్ అనేది మన మన రూమ్ లోనే ఉండాలి, బయటికి పోతే అందరం ఒకటే. ఇంటర్నల్ గా ఒక ఇంట్లోనే ఒకరికొకరు పడదు. ఈ కమిటీ వేసినాం, కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి మీ మండలం నుంచి అరే నాకు ఇస్తే బాగుండు ఆయనకి ఇచ్చిర్రు అనే భావన ఉంటది. కానీ అందరికీ ఒకటేసారి ఇవ్వలేం. రెండేళ్లకు ఒకసారి మార్కెట్ కమిటీ, కానీ రెండేళ్ళు మన టైం ఇట్లా ఖాళీ అయిపోయింది. ఆత్మ కమిటీలే కూడా రెండేళ్ళు అయిపోయింది. చాలా మందిని అడుగుతున్నాం, ఇంకా లోకల్ బాడీ వస్తుందేమో అలా మేము కాంటెస్ట్ చేస్తామేమో అని కొంతమంది చూస్తా ఉన్నారు. ఏది ఏమైనా అప్పుడు అవకాశాలు అప్పుడు ఉంటే ఇప్పుడు ఉండేటి మనం భర్తీ చేసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో తొందరగా మార్కెట్ కమిటీలు చేసినాం. రేపెల్లుండి ఆత్మ కమిటీలను చేస్తాం. ఇంకా వచ్చేటి రాష్ట్ర డైరెక్టర్లు ఉంటారు. తర్వాత మనకు ఎప్పుడు లోకల్ బాడీ వచ్చినా మీ అందరికీ అవకాశాలు ఉంటాయి. కష్టపడండి, నమ్మకంగా ఉండండి, కష్టపడండి. ఇదే పార్టీ క్రైటీరియా, నేర్చుకోవాలిగా. కాబట్టి ఈరోజు ఇక్కడికి అశేషంగా తరలి వచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఇంతటితో మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం అయిపోయింది. ఇప్పుడు పొలిటికల్ మీటింగ్, పార్టీ మీటింగ్ చేసుకుంటాం మనం, సరేనా? అందరికీ చేరే విధంగా కృషి చేయాలి. ఐదు వేల ఇల్లులు వచ్చినాయి, మరొక ఇల్లు వెయ్యి కూడా మరి పొంగులేటి సీనన్న గారు ఒప్పుకున్నారు. సీఎం గారు కూడా మనకు ట్రైబల్ ఏరియాలలో ఐటీడీఏలకు కూడా అదనంగా ఇల్లులు ఇవ్వాలని ఆదేశించడంతో వచ్చినాయి. కానీ ఇల్లులు ఇచ్చినాక గత పదేళ్ళు వాళ్ళు ఇల్లులు ఇయ్యలేదు, వాళ్ళు రోడ్లు పోయలేదు. ఆ రోజు ఇల్లులు కాలిపోతే బందాల గాని, చెన్నకుంట గాని, మరి అనేక వెంకటాపురం గాని, ఇక్కడ ఇచ్చేసారు. ప్రతి ఊర్లో ఇల్లులు కాలిపోతే పదేళ్ళైనా ఒక్క ఇల్లు కూడా ఇయ్యలే వాళ్ళకు. ఈ రోజు వచ్చి సన్నాయి నొక్కులు నొక్కుతాండ్రు, ఇల్లులు ఇయ్యాలి, వీళ్ళకి ఇయ్యాలి, వాళ్ళకి ఇయ్యాలి. అధికారం ఉన్నప్పుడే మీరు ఇయ్యరైతే, పదవులలో ఉన్నప్పుడే ఇయ్యరైతే, ఇప్పుడు ఆరు నెలల సంవత్సరం కాగానే మేము ఇస్తా ఉంటే వాటిని అడ్డుకునేటువంటి కార్యక్రమము మరి చేస్తా ఉన్నారు. ఒక మంచి కార్యక్రమానికి ఇట్లనే అడ్డుపడతా ఉంటారు. కానీ అంతిమంగా మనం ప్రజలకు చేసేటువంటి మేలే మనల్ని నిలబెడుతుంది, గెలిపిస్తుంది. కాబట్టి కార్యకర్తలు, నాయకులు రేపటి నుంచి మరి మండలాన్ని రెండు మూడు యూనిట్లుగా చేసుకొని, క్లస్టర్లుగా చేసుకొని, గ్రామ సభలు, గ్రామ సమావేశాలు ఏర్పాటు చేసుకొని పార్టీ పటిష్టతకు కృషి చేయాలి. ఒకసారి అధికారంలోకి రాగానే మనం అందరం కొద్దిగా అలసట అయిపోయింది తప్ప ఇక మేము అధికారంలో ఉన్నామని అనుకుంటాం. కానీ అది కాదు, అసలు కథ అప్పుడే ఉంటది. ఎందుకంటే మరి అనేక కార్యక్రమాలు సంక్షేమం ఇస్తా ఉంటాం. ఒకరికి ఇప్పుడు చూస్తా ఉన్నాం, పదేళ్లలో పది ఇల్లులు రాలే, ఐదు వందల ఇల్లులేమో కట్టినట్టుంది.
వెయ్యి ఇల్లులు ప్రకటించి అవి కూడా ఇంకా కంప్లీట్ కాలే. కానీ ఈ రోజు మనము ఒకే అట్టే టైంలో ఐదు వేలు ఇల్లు తెస్తే ఎంత నెత్తినోరు కొట్టుకుంటున్నారు అవతల టీఆర్ఎస్ వాళ్ళు. టీఆర్ఎస్ కార్యకర్తలే ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోయే పరిస్థితి ఎందుకు వస్తుంది మా ఏరియాలా అంటే మీరు ప్రోత్సహిస్తున్నారు, వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు మన స్కీమ్లను బదనాం చేయాలని. అరే మీ ప్రభుత్వం మొన్నటిదాకా ఉంది, మీరు ఇయ్యనుండ్రి, ఇయ్యకుండా మేము ఇస్తుంటే అడ్డుకున్నాడు ఎక్కడిది? కాబట్టి మరి పబ్లిక్ లో ఎప్పటికప్పుడు అవేర్నెస్ ఇవ్వాలి, అర్థం చేయించాలి. ఇస్తాం, ప్రతి పేద వాళ్లకు సంక్షేమం ఇవ్వడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం, కాంగ్రెస్ పార్టీ ధ్యేయం. కాబట్టి కొద్దిగా ఓపిక పట్టండి కార్యకర్తలకు ప్రజలకు మనం చెప్పాలి. ఇల్లుల విషయంలో దఫల వారీగా వస్తది. చరిత్రలో ఆనాడు వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు వందలాది ఇల్లులు అదే చలువైనటువంటి గ్రామంలో ఆ రోజు కూడా దాదాపు ఐదు వందల ఇల్లులు ఇచ్చిండ్రు. ఈ రోజు కూడా నియోజకవర్గంలో ఐదు వేల ఇల్లులు వచ్చినాయి. ఇంకా లిస్టు తీసుకొని గ్రౌండింగ్ చేస్తున్నాం, ఎంక్వైరీలు జరుగుతున్నాయి, ఇంకా కొంతమంది పెండింగ్ ఉన్నాయి. కాబట్టి ముఖ్య కార్యకర్తలు గ్రామాల మీద దృష్టి పెట్టాలి. ప్రజా సమస్యలు ఏమేమి ఉన్నాయి, రేషన్ కార్డు వచ్చిందా లేదా, వాళ్ళకు ఉచిత కరెంట్ వస్తుందా లేదా, లేకుంటే సన్న బియ్యం వస్తున్నాయా లేదా, మరి ఇంకా ఏం సమస్యలు ఉన్నాయి అనేది మన లీడర్లు కూడా బాధ్యతలలో ఉన్నోళ్ళు మరి ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉండాలి మాక్సిమం. ఇప్పుడు మేము ఒక రోజు ఎటన్నా మరి వేరే పని మీద కాదు, వేరే పక్క జిల్లాకు ఇన్ఛార్జి ఉండి పోతేనే అందుబాటులో లేకుంటే ఎంతో బాధపడుతుంటాం, ఫోన్కి అందుబాటులో లేకుంటే. మరి మీరు కూడా మండలానికి అందుబాటులో ఉండాలి, గ్రామానికి అందుబాటులో ఉండాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి. అలాంటి వాళ్ళే నిజమైన నాయకులు అవుతారు తప్ప మేము ఉండము కానీ మాకు పదవులు కావాలి, మా మేము ఉండము కానీ మేము పనులు చేసుకోవాలి అంటే వాళ్ళ నేను గుర్తించిన ప్రజలు గుర్తించరు. ప్రజలు గుర్తించినటువంటి వాళ్ళే నిజమైన నాయకులు అవుతారు, ప్రజా నాయకులు అవుతారు. కాబట్టి పదవుల కోసం కొంతమంది అడుగుతారు, బాధపడతారు. అవకాశం ఒక్కొక్కసారి రిజర్వేషన్లు కావచ్చు, లేకుంటే అక్కడ ఉండేటువంటి ప్రతికూల పరిస్థితులు కావచ్చు. ఎంతో మంది ఇక్కడ క్యాడర్ ఉన్నారు, లీడర్లు ఉన్నారు, అవకాశాలు రాలేదు. అయినా చాలా క్రమశిక్షణతోటి పట్టుదలతోటి పార్టీకి పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ నా పాదాభివందనాలు. పదవులు రాకుండా కానీ పట్టుదలగా పార్టీ ఫాలోవర్స్ గా మమ్మల్ని కూడా అభిమానిస్తూ మా కష్టాలలో మా సుఖాలలో మాకు తోడుగా ఉంటూ అక్క ముందుకు నడవాలి, భయపడేది లేదు, బాధపడేది లేదు అని నన్ను కూడా ఎంతో మంది మా యువజన సోదరులు, మహిళా సోదరి మళ్ళు నడుం మరి భుజం తట్టి ముందుకు నడిపిస్తా ఉన్నారు. మీ అందరి బలం.
నా బలం, మీరిచ్చే సంకల్ప బలమే మా బలం. కాబట్టి ప్రజా జీవితంలో ఎలాంటి కష్టాలు వచ్చినా ఎదుర్కొంటాం. అంతిమంగా ప్రజా ప్రజా అభివృద్ధి కోసం, ప్రజల విజయం కోసం, ప్రజల సుఖం కోసం ఖచ్చితంగా చివరి దాకా పని చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు కూడా ఒకటే విజ్ఞప్తి, ఏమైనా సమస్యలు ఉంటే మన ఇళ్ళల్లో భార్యాభర్తలకు ఉంటే, కొడుకు కోడలకు ఉండొచ్చు, అవ్వ బిడ్డ అత్తకు ఉండొచ్చు, ఇంకా ఎన్నెన్నో ఉంటాయి. అట్లా ఇది ఒక పెద్ద పార్టీ, జాతీయ పార్టీ. అనేక మందికి అనేక రకాల, ఒక్కొక్కరు మైండ్ సెట్ ఒక్కొక్క రకంగా ఉంటది. నాలాగా ఆ కళ్యాణ్ ఆలోచించకపోవచ్చు, కళ్యాణ్ లాగా శోభక్క ఆలోచించకపోవచ్చు, శోభక్క లాగా అశోక్ ఆలోచించకపోవచ్చు. మన ఆలోచన మనమే కరెక్ట్ అనుకుంటాం, కానీ అంతిమంగా ఖాళీగా ఉన్నప్పుడు మనము ఈ ఆలోచనలో ఏమైనా తప్పు చేసినామా, మనం ఏమైనా తొందరపడ్డామా అని ప్రతి ఒక్క లీడరు గుండె మీద చేసుకొని ఎప్పటికప్పుడు ఆత్మ విమర్శ కూడా అవసరం, ఆత్మ పరిశీలన అవసరం. అప్పుడే లీడరు మంచి లీడర్గా ఎదగగలుగుతాడు, ప్రజల మన్ననలు పొందగలుగుతాడు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎంతో మంది ఎన్నో సంవత్సరాలుగా కష్టపడుతున్నారు. మీ అందరి కష్టాన్ని దృష్టిలో పెట్టుకొని అలాంటి కష్టపడే వాళ్లకు ఏదో ఒక రూపంలో వాళ్లకు పదవుల పనుల లేదా.